హరే కృష్ణ. ఈరోజు ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి, సంజయ్ గాంధీ కాలనీ. సంజయ్ గాంధీ కాలనీలో రాముల వారి గుడి, శ్రీరాముల వారి గుడి దగ్గర యాభై భగవద్గీతలు పంచడం జరుగుతూ ఉంది. సంజయ్ గాంధీ కాలనీ, తిరుపతి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై జై గీత, జై జై గీత, జై జై గీత, జై జై గీత. అమ్మ, ఇప్పుడు మీ దగ్గర ఇచ్చుండేది భగవద్గీత బుక్ ఒకటి, ఇది ఏకాదశి పేపరు, ఏకాదశి పేపరు, ఈ స్టిక్కర్లు ఇవి, ఇది కార్డు. దీంట్లో WhatsApp number, YouTube address, Facebook address అవన్నీ ఉంటాయి. చాలా వీడియోలు ఉంటాయి, మీరు చూడొచ్చు. భగవద్గీత రోజు చదవండి పిల్లలు, మీరు కూడా టెన్త్ క్లాసా మీరు? రోజు ఒక శ్లోకమైనా చదవండి. ఫస్ట్ పన్నెండో అధ్యాయం చదవండి. ఓకేనా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవింద.